ట్రీట్మెంట్ ఇచ్చి ఇప్పుడు వెళ్ళిపోయినారు, అంబులెన్స్లు వెళ్ళిపోయినాయి. ఈ టైంలో ఎందుకు వస్తాయి చెప్పు?
మాకు ఇది తెలియదని అనుకోవద్దు, తెలియదని అనుకోవద్దు.
ఏమన్నా సొంతం అంబులెన్స్ పెట్టినారా ఏమన్నా?
ఉండు సార్, ఫోన్ చేస్తాం, వాళ్ళు వచ్చి
వాకిల్ది ఒక 5-5 నిమిషాలు టైం ఇస్తాము. గేట్ ఎక్కిపోమంటే ఎక్కిపోతాం, ఆ కెపాసిటీ నుండి.
ఏంటయ్యా మీరు, నాకు అర్థం కాదు. లోపల ఏం జరుగుతుంది అన్నీ ఈడ పెట్టుకొని, అంటే లోపల ఏం జరిగినా బయటికి గుర్తున్నప్పుడు కాకుండా లోపల ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నారా ఇట్లా? మీడియాను కూడా లోపల.
రమ్మను, ఓనర్నే రమ్మను. లేకపోతే
అందరూ
నేను ఇప్పుడు మేనేజ్మెంట్ తో మాట్లాడాను. మేనేజ్మెంట్ వాళ్ళు ఏమో ఏం జరగలేదు అని చెప్తున్నారు. నేను ఒకటి చెప్పాను, ఏమీ జరగనప్పుడు సోషల్ మీడియాలో అట్లా అంత అడ్వర్ట్స్ వచ్చినప్పుడు మీరు ప్రెస్ రిపోర్టర్లను కానీ సోషల్ మీడియా వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి వాళ్ళకి చూపించండి అని చెప్పాను. వాళ్ళకి చూపించండి, వాళ్ళు చూడండి. ఎందుకంటే ఇది ఇన్స్టిట్యూషన్, పిల్లలతో పని.
సార్ ఈ టైంలో అంబులెన్స్ రావాల్సిన అవసరం ఏమొచ్చింది సార్?
సార్ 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 ఒక్కసారి ఒక విషయం సార్. సార్ ప్లీజ్, నమస్తే సార్. ఇప్పుడు మేము వచ్చి దాదాపు అంటే అరగంట అవుతుంది సార్.
కలగంట
అట్లాగా సార్, మేము వార్త పెట్టి కూడా ముక్కాలు గంట అవుతుంది. మేము గేట్ దగ్గరనే వెయిట్ చేస్తున్నాము. మేము గేట్ తీయండి, ఇట్లా ఇట్లా వచ్చింది మాకు సమాచారం అని చెప్పేసి అన్నప్పుడు మాకు రెస్పాన్సిబిలిటీతో వాళ్ళు వచ్చి ఎవరన్నా కానీ కోఆర్డినేటర్ కానీ ఎవరన్నా వచ్చి చెప్పాలి కదా సార్, చెప్పలేదు. బట్ గేట్లు కూడా క్లోజ్ చేసినారు. ఏ తప్పు జరగకపోతే గేట్లు ఎందుకు క్లోజ్ చేస్తారు?
అంబులెన్స్ వచ్చి
అంబులెన్స్లు పోయినాయి
అంబులెన్స్ ప్లస్ ఇంకోటి ఏంటంటే అట్లా సార్ వినారా, ఇంకోటి ఏంటంటే అంబులెన్స్ స్కూల్కి ఈ టైంలో రావాల్సిన అవసరం ఉంది. ఇద్దరు డాక్టర్లు వచ్చి ట్రీట్మెంట్ మీడియాను చూసి వెళ్ళిపోవడం ఏంటి సార్? మీరే చెప్పండి. ఏం జరగకపోతే ఎందుకు ఉంటుంది చెప్పండి సార్.
నేను ఒకటి క్లియర్ వాళ్ళైతే జరగలేదన్నారు. నేను చెప్పిన అంబులెన్స్ జరిగినట్టు సీసీ కెమెరా రికార్డ్ అయితే నేను వాళ్ళకి క్లియర్.
ఉంది.
మా దగ్గర ఉన్నాయి సార్ సీసీ కెమెరాలు.
సార్ మేమే సీసీ కెమెరా కాదు సార్, మా దగ్గర కూడా ఉన్నాయి సార్ వీడియోస్, మేము తీసాం సార్.
మేము వీడియో తీసాం సార్.
ఇంకా అయిపోయి ఇంకేముంది, ప్రైమ్ ఆఫీస్ దాంట్లో ఏం తప్పేముంది?
మరి అంతే కదా సార్. ఇప్పుడు ఉన్న వాస్తవం చెప్తున్నాం మేము. వాళ్ళు కూడా ఎంఈఓ గారికి కూడా చెప్పాము మేము విషయం. ఇది సార్ అంబులెన్స్లు వచ్చాయి, ఇద్దరు డాక్టర్లు వచ్చారు అనే విషయం చెప్పాము వాళ్ళకి సార్.
11 గంటల సమయంలో డాక్టర్ రావాల్సిన అవసరం ఏమొచ్చింది సార్?
ఈ టైంలో
ఏదో ఒకటి ఇన్సిడెంట్ ఉంటేనే కదా.
లేదా? Yes or no? Yes or no sir? Sir ambulance వచ్చినాయా లేదా?
అంబులెన్స్ ఏం రాలేదు సార్.
రాలేదు. ఓకే ఓకే, రాలేదు.
హాస్పిటల్కు మామూలుగా ఏదైనా
అంబులెన్స్ అయితే రాలేదు. ఓకే, రాలేదు. అంబులెన్స్ అయితే రాలేదు. మీ స్కూల్కు ఏ డాక్టర్స్ కూడా రాలేదు.
డాక్టర్స్ మా దగ్గరికి ఎందుకు సార్? రాజశేఖర్ సార్ అంటే మా డాక్టర్
రాజశేఖర్ రెడ్డి గారు కాదు సార్, జగదీష్ రెడ్డి గారు, మీరు తప్పు చెప్తున్నారు. సోమశేఖర్ రెడ్డి డాక్టర్, రాజశేఖర్ డాక్టర్. ఇప్పుడు మేము నా దగ్గర వీడియో సహా ఉంది.
సార్, సోమశేఖర్ సార్
ఇప్పుడు లేదండి, మీరు అబద్ధం చెప్పొద్దు ప్లీజ్, అబద్ధం చెప్పొద్దు. ఉన్న వాస్తవం చెప్పండి, వాస్తవం చెప్పండి, అంతేగాని అబద్ధం చెప్పొద్దు.
రాజశేఖర్ సార్ సార్ మీరు సార్ ఫుడ్ పాయిజన్ అనేది దీని వాస్తవం తీసుకోండి.
లేదు, మీరు మీడియా కానీ పోలీసులకు కానీ తర్వాత దేనికి కూడా మీరు ఇది కారు గుర్తుపెట్టుకోండి.
మీరు అట్లా అనుకుంటే మేమేం చేయలేము. మీరు అలా అనుకుంటే ఏం చేయలేమని కూడా, మీరు అలా అనుకుంటే మేమేం చేయలేము
అధికారులకు విషయం తెలియజేయరు, అధికారులకు విషయం తెలియజేయరు.
ఒక్క నిమిషం.
సార్.
మీడియా వాళ్ళు వచ్చి అరగంట సేపు నుంచి గేట్ కాడ పడిగాపులు కాస్తున్నారు. ఎందుకు గేట్లు తీయరు?
ఎందుకు గేట్ మీ లేక తప్పు లేనప్పుడు ఎందుకు గేట్ తీయరు?
మీ దగ్గర తప్పు లేనప్పుడు రైట్ చూసుకోండి, రైట్ జాగ్రత్త చూసుకోండి.
మేము పెట్టాము కదా న్యూస్, మేము న్యూస్ పెట్టినప్పుడు మీరు వెంటనే రెస్పాండ్ కావాలి కదా, మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు?
దాదాపు అరగంట సేపు నుంచి పడిగాపులు కాస్తున్నాము, గేట్ దగ్గర గేట్లు తీయరా మీరు?
మీరు నిజంగా వాస్తవాలంటే రెస్పాండ్ కావాలి. వాస్తవాలు ఉంటే కదా ఏం చేయాలి కదా.
మరి మీరు వచ్చి చెప్పొచ్చు కదా, వాస్తవాలు చెప్పొచ్చు కదా మీడియాకు.
ఇప్పుడు మనం చెప్పకుండా ఎట్లా పోతాం చెప్పు?
లేదు, మీరు చెప్పలేదు, మీరు రాలేదు అక్కడికి రావడానికి మీరు.
వాస్తవాలు.
సార్ ఇంకా ఎంతకంటే సాక్ష్యం ఏం కావాలి సార్? ఇంకా అంత వాషౌట్ చేసినారు అంతే. మొత్తం 170 మంది అంట ఇబ్బంది పడినాయి అంత అదో వామిటింగ్ ఏదో క్యాష్ రావు. మొత్తం 170 మంది అంట ఇబ్బంది పడినాయి అంత అదో వామిటింగ్ ఏదో క్యాష్ రావు.
జగదీష్ రెడ్డి వీళ్ళవి అవి చూద్దాం కార్డ్స్ అవి లోపల.
సార్ 10 మంది అయినా ఫోటో
అదే సార్, లోపల ఉన్న పిల్లలు
ఎన్నో క్లాస్ రా నువ్వు?
బాటిల్ లేదని కానీ ఏం కనపడలేదు.
నైట్ నుంచి, నైట్ నుంచి.
అందుకే అలాగే బాటిల్
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
సంజీవ.
ఏం జరిగింది?
అదే ఉన్నారు
అందరికీ జ్వరం వస్తుంది. నాకు నిన్నైతే ఏం లేదు.
8, 9.
నైట్ నుంచి జ్వరం తగులుకొని నిన్నటి నుంచే.
వాంతులు సెలన్ పెట్టారంట కదరా అందరికీ, సెలన్ పెట్టారంట అందరికీ, పిల్లలకి అందరికి సెలన్ పెట్టారంటే వాంతులు బేతులు అవుతున్నాయని.
బాటిల్
ఏదో డిన్నర్ జరిగింది, డిన్నర్ జరిగింది కదా నిన్న. డిన్నర్ జరిగిన తర్వాత అందరికి వాంతులు బేతులు అంటనే. ఉండు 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 తమ్ముడు ఉండు, నువ్వు చెప్పురా.
వాంతింగ్లు బేదులు.
అంధకారం అంధకారం.
ఎండాకాలం కూడా ఉంది. వాష్రూమ్కి వచ్చి ఎట్లా ఉంటారు?
చెప్పరా?
అరే వాంటింగ్ చేస్తున్నారు సార్. ఎవర్రా?
ఇగో అన్ని ఓఆర్ఎస్ ప్యాకెట్లు లేదని ఆయన చెప్తే ఎట్లా? ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి
ఎక్కడ?
ఆడ ట్యాంక్ దగ్గర ఉన్నాయి.
ఎవరు చేసుకున్నారు?
స్మెల్ చూస్తానే
ఇల్లే ఇల్లే సార్. ఎవరు చేసుకున్నారా వామిటింగ్? బాబు ఎవరు చేసుకున్నారా? లైట్ అవుతుంది. ఎవరు చేసుకున్నారా బాబు?
పని రైస్
వామిటింగ్ చేసుకున్నారా బాబు? వాంతింగ్ ఎవరు? పక్కన వాళ్ళనా? ఇది లేదు
ఇదో వామిటింగ్ చేసిన ఆనవాళ్ళు సార్ మొత్తం. వాష్ చేశారు.
క్లీన్ చేసినారులే సార్.
చేశారు.
ఇప్పుడు ఫుడ్ పాయిజన్ కదా అది, వేరేది కాదు కదా. సింక్ పగిలిపోయింది.
ఓఆర్ఎస్
అందరూ అందరూ నా అన్నా ఇట్లా ఇప్పుడు రాత్రి ఏం తిన్నారు?
రాత్రి అన్నమే సార్. చాలా మంది వామిటింగ్ చేసుకున్నారు సార్ స్కూల్లో, మెస్లో కూడా ఒక ఇద్దరికి అయినాయి.
చాలా మంది చేసుకున్నారు. ఎందుకంటే అయినా వాంతులు బేతులు అయినాయంట కదా,
ఏం బేదులు కూడా అయినాయి కొంతమందికి.
ఎంతమందికి అయినాయి?
వామిటింగ్స్ ఎక్కువ అందరికి, చాలా మందికి
ఎక్కువ వాంతింగ్సేనా?
Vomitings, fever.
Fever.
First headache వస్తుంది అందరికి, దాని తర్వాత వామిటింగ్.